ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. నాయకుల యొక్క జాతకాలు ఈవీఎంలలో నిక్షిప్తమై స్ట్రాంగ్ రూమ్లలో అయితే భద్రపరిచి ఉన్నాయి. ఈ క్రమంలో ఎవరైనా నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకుడైనా రాష్ట్ర స్థాయి వాళ్ళైనా ఎవరైనా ఏం చేస్తారు, తన కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు కృతజ్ఞతలు చెబుతూ వాళ్ళు మరింత కాసింత ఫలితాలు వచ్చేంతవరకు కూడా యాక్టివ్గా ఉండే విధంగాను, ఆనందంగా ఉండే విధంగాను, ఉత్సాహంగా ఉండే విధంగాను డెఫినెట్లీ గెలుస్తున్నాం, సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెబుతూ ఒక పోస్టో, ఒక మీడియా సమావేశము ఏదో ఒకటి పెడతారు. ఇప్పుడు అధికార వైసీపీ ఉంది, మేమే అధికారంలోకి వస్తున్నాం, 151 సీట్లకు మించి వస్తున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉన్నారు. జూన్ 9వ తేదీన విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. తమ గెలుపు మీద నమ్మకాన్ని వైసీపీ పదే పదే ప్రతి ప్రతి సందర్భంలోనూ వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇటు చంద్రబాబు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, నారా లోకేష్ దగ్గర నుంచి, బాలకృష్ణ వరకు ప్రధానంగా విపక్ష కూటమి నుంచి ఈ 4 నియోజకవర్గాలు చాలా కీలకం, అందరి దృష్టి ఆకర్షించబడుతూ ఉన్నాయి. గెలుస్తారా, ఓడతారా, ఓడితే ఎంత మార్జిన్తో ఓడతారు, గెలిస్తే ఎంత మార్జిన్తో గెలుస్తారు, ఈ అన్ని అంశాల చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవైపు చర్చ అయితే జరుగుతూ ఉంది, కానీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అయినా, మంగళగిరిలో లోకేష్ అయినా, కుప్పంలో చంద్రబాబు అయినా, హిందూపురంలో బాలకృష్ణ అయినా, అదిగో మేము గెలవబోతూ ఉన్నాం, అదిగో మాకింత మెజారిటీ రావచ్చు, ఇక్కడ మా గెలుపుకి సహకరించిన వాళ్ళందరికీ కనుక ధన్యవాదాలు అని కానీ, వాళ్ళ గెలుపు మీద వాళ్ళు యాక్టివ్గా ఒక ప్రకటన కానీ, వాళ్ళ క్యాడర్ను సంతోషపెట్టడం కోసం, ఉత్తేజం చేయడం కోసం, ఉత్సాహం నింపడం కోసం ఒక నాలుగు మంచి మాటలు కానీ ఎక్కడే కూడా మాట్లాడతలేరు. అదేంటో వాళ్ళ పేర్లు, వాళ్ళ నియోజకవర్గాలు, వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటే అదేదో ఓటమి కల కొట్టొచ్చినట్లే కనిపిస్తుంది. కనీసం లోకేష్ అయితే మాయమైపోయారు, చంద్రబాబు అయితే కుప్పం గురించి ఒక ముక్క లేదు, పవన్ కళ్యాణ్ అయితే ఇంకా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత. పవన్ కళ్యాణ్ వలన నాగబాబు అయితే ఏకంగా ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేసేసుకున్నారు, ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేసేసుకున్నారు. మరి ఇంత ఓటమి కల ఎందుకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది? మనం గెలవాలి అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అన్నట్లు ఇప్పుడు ఈవీఎంలలో ఎవరైనా జనాలు మన మీద ప్రేమతో ఓట్లేసి ఉండాలి, కానీ బయటకెక్కడే కూడా మనం గెలిచే సంకేతాలు కనిపించట్లేదని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేసారా? ఇంత నిస్తేజం ఎందుకుంది? కనీసం వాళ్ళ క్యాడర్ను సంతృప్తిపరచడం కోసమైనా ఏ స్థాయి నాయకుడు కూడా బయటకు వస్తలేరు. పవన్ కళ్యాణ్ గురించి ఏదైనా మాట్లాడడం కోసం అంటే బయటకు వచ్చే ఆయన left and right and front and back and అన్ని హ్యాండ్లు అయినటువంటి నాదెండ్ల మనోహర్ ఆయన రావాలి మరి వచ్చి ఇప్పుడు అధ్యక్షుల వారు జనసేన అని మన అధ్యక్షుల వారు అని చెప్పి అనాల్సి ఉండే. ఎక్కడున్నారో కానీ మాయమైపోయారు. ఎవరూ కూడా అడ్రస్ లేరు. అందరి మొహాలు ఓటమే చెబుతున్నాయి. అంతా మన గెలుపోవడం లేక దైవాధీనం అని చెప్పి ఉండిపోయినట్లున్నారు. ఎందుకు ఇంత నిస్తేజాలకి వెళ్ళిపోయారంటారు వీళ్ళు?